హాయ్ వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నిర్మిస్తున్నటువంటి అక్రమ నిర్మాణాలు అనాలా, లేదు వైసీపీ వాళ్ళ భవనాలు అనాలా, don't know. ఎందుకంటే మొన్నటిగా మొన్న తాడేపల్లిలో సీతానగరం దగ్గర బోట్ యార్డ్ అని జలవనరుల శాఖకు సంబంధించినటువంటి స్థలంలో వారి యొక్క పార్టీ ఆఫీస్ నిర్మాణం జరుగుతూ ఉంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ప్రభుత్వ అధికారులు వాటిని కూల్చేశారు. అలా కూల్చిన తర్వాత వైసీపీ వాళ్ళు గగ్గోలు పెట్టారు. ఏ రకంగా మేము పద్ధతిగా పరిపాలించాం ఆనాడు, ఈనాడు టీడీపీ వచ్చి రకం విధ్వంసానికి పాల్పడింది అని. ప్రజల డబ్బులతో కట్టినటువంటి ప్రజావేదికనే కూల్చినటువంటి పనికి మాలిన బ్యాచ్ వీళ్ళు పద్ధతిగా ఉన్నారట. సరే, వీళ్ళేం చేశారు? ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాల్లో వీళ్ళ పార్టీ ఆఫీసులు కడుతున్నారుగా. అందులో నాకు తెలిసి ఒక 5, 6, 7, 8 ఆల్మోస్ట్ ఏమైనా కంప్లీట్ వచ్చేసింది, మిగతావి నిర్మాణంలో ఉన్నాయి. వీటిల్లో ప్రకాశం జిల్లాకు సంబంధించి ఒంగోలులో ఉన్నటువంటి ఒక్క వైసీపీ బిల్డింగ్ మాత్రమే పర్మిషన్స్ ఉన్నాయి, మిగతా ఎక్కడ కూడా అనుమతులు లేవు. దాంతో ఓరి దేవుడా, ఇవి కూడా ఎక్కడ పడేస్తారో వీళ్ళని చెప్పేసి హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు ఏం చేసిందంటే, మేము తీర్పు చెప్పేంత వరకు మీరు కట్టడాలు జోలికి పోవద్దు, యథావిధిగా నిర్మాణాలు ఉంచనివ్వండి అన్నారు. దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి టక టక మళ్ళీ వైసీపీలో కడతా మొదలెట్టినారు. ఈలోపు హైకోర్టు ఇదిగో ఈరోజు తీర్పు ఇచ్చింది. ఏమని? సేమ్ తాడేపల్లి దగ్గర సీతానగరంలో కట్టిన బిల్డింగ్ సంబంధించి ఆల్రెడీ అధికారులు నోటీసులు ఇచ్చారు. దానికి వీళ్ళు ప్రాపర్ రెస్పాండ్ అవ్వకుండా కోర్టుకి వెళ్ళారు. కోర్టు ఏం చేసింది? చట్టానికి లోబడే అధికార పార్టీ నడుచుకోవాలి, ఒక రకంగా గవర్నమెంట్ నడుచుకోవాలి చట్టానికి లోబడి అంది. వాళ్ళు మొత్తం చెక్ చేశారు. అరే, ఈ వైసీపీ వాళ్ళకి మనం నోటీసులు ఎప్పుడు ఇచ్చామరా? అయ్యో, ఎన్నికలకు ముందే ఇచ్చాం. మరలా నోటీసులు ఎప్పుడు ఇచ్చామరా? పార్టీ అంటే రిజల్ట్ రావడానికి ముందే ఇచ్చాం. 2 నెలలు పైగానే గ్యాప్ ఉందా? ఉంది. ఈ స్థలం ఎవరిదిరా? గవర్నమెంట్ది. ఈ బిల్డింగ్ పర్మిషన్ ఉన్నాయా? లేవు. Then చట్టం ఏం చెప్తుందిరా? కూల్చేయమనే చెప్పింది. కూల్చి అవతల పడేశారు. దాన్ని హైకోర్టులో కూడా దానికి సంబంధించి ఏంటి, ఏపీ గవర్నమెంట్ సపోర్ట్ అన్నట్టు, వైసీపీ తప్పు చేసినట్టు. ఇక ఇప్పుడు మిగతాకి సంబంధించి కూడా పడేస్తారా బాబు అని భయపడి కోర్టుకి వెళ్తే కోర్టు ఈరోజు ఏం చెప్పింది? సేమ్ తాడేపల్లిలో ఏదైతే వైసీపీ బిల్డింగ్ సంబంధించి కోర్టు చెప్పిందో అదే ఇక్కడ చెప్పింది. ఏమని? మీరు చట్టానికి లోబడి నడుచుకోండి అంటే ఏపీ గవర్నమెంట్ చెప్పింది. అంటే ఒక రకం చంద్రబాబు నాయుడు గవర్నమెంట్కి చెప్పింది. చంద్రబాబు నాయుడు అంటేనే లా అండ్ ఆర్డర్ ఫాలో అవుతాడు, చట్టాలు ఫాలో అవుతాడు. ఒక రకంగా భారతీయ సినిమాలో పెద్ద కమల్ హాసన్ టైప్ అన్నట్టు ఏదైనా రూల్ అంటాడు. ఎస్, నాకు అందుకే ఇష్టం ఆయన అంటే. సరే, విషయం ఏంటి ఇప్పుడు?
మూల కావాల్సింది కూడా అదే కదా. ఎందుకంటే 26 జిల్లాల్లో ఈ వైసీపీ బిల్డింగ్కి సంబంధించి ఒక్కదానికే పర్మిషన్, అది ఒంగోలు జిల్లా, అదే ప్రకాశం జిల్లా ఒంగోలు బిల్డింగ్. ఆ దాన్ని కూడా మళ్ళీ స్థలం దాని కథలు మళ్ళీ తర్వాత తెలుస్తారులే. కానీ ఇప్పుడు మిగతా జిల్లాల్లో ఏంటి, ఇప్పుడు వాటిల్లో ఏది కూల్చాలి, ఏది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. పూర్తయిన బిల్డింగ్లు కూల్చడం అంటే కరెక్ట్ కాదు. మన తాడేపల్లిలో కూల్చింది వచ్చేసి నిర్మాణం కంప్లీట్ కాలేదు అండ్ మధ్యలో ఉంది, మధ్యలో కూడా కాదు, రకంగా స్టార్టింగ్ స్టేజ్లో అనుకోవచ్చు. స్లాబ్లు వేస్తున్నారు అంతే, పక్కన పిల్లర్లు, పైన స్లాబు, గోడ కూడా కట్టల. ఇప్పుడు కొన్ని చోట్ల నా సామిరంగా అసలు బ్రిటిష్ కాలంలో ఉన్న ప్యాలెస్ల మాదిరి ఉన్నాయి. ఆ శ్రీకాళహస్తిలో కట్టింది అయితే ఊరు దేవుడా, బ్రిటిష్ వాళ్ళు కట్టారా ఆంధ్ర వాళ్ళు కట్టారని ఫీలింగ్ అనమాట అట్టున్నాయి. మేబీ ఆయన క్రిస్టియన్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంకా మైండ్ మొత్తం ఆలోచించింది ఏమన్నా కానీ బ్రిటిష్ వాళ్ళకి తగ్గట్టు సరే పాయింట్కి వస్తున్నారు. ఇప్పుడు మిగతా జిల్లాల్లో నియోజకవర్గాలు ఎక్కడ నిర్మాణం జరుగుతూ ఉన్నాయో వాటికి సంబంధించి కోర్టు ఏం చెప్పిందంటే, వాళ్ళు వైసీపీ వాళ్ళు ప్రభుత్వానికి నిర్మాణానికి సంబంధించి అన్ని అనుమతులు ఉన్నట్టు 2 నెలలలోపు సబ్మిట్ చేయాలి. వాళ్ళు సబ్మిట్ చేయలేకపోయినా ఈలోపు ప్రభుత్వం ఏదైనా చర్యలు తీసుకోవాలన్నా అన్నీ కూడా రూల్స్కు లోబడి చట్ట నిబంధనలకు అనుగుణంగానే ప్రభుత్వం నడుచుకోవాలని చెప్పింది. చాలు, ఇంక చాలు. ఇక ఇప్పుడు ఈరోజు ఏ వైసీపీ బిల్డింగ్ని కూల్చబోతున్నారు, రేపు ఏది కూల్చబోతున్నారు అంటే మనం కౌంట్ చేసుకోవడం తప్ప వేరేది లేదు. ఇటువంటి మూమెంట్లో ఆయన కొలికపూడి శ్రీనివాసరావు ఉన్నారు ఎమ్మెల్యే తిరువూరు, ఏ కొండూరు మండలం ఖమ్మంపాడు గ్రామం. అక్కడ ఎంపీపీ, వైసీపీ ఎంపీపీ భర్త అంటున్నారు, ఆయన ఎంపీపీ అంటున్నారు, చిన్నారావు సమ్మెవరు. అతనికి వచ్చేసి భయంకరమైన నెగిటివ్ ట్రాక్ రికార్డ్ అక్కడ వైసీపీ అధికారం ఉన్నప్పుడు ఆయన అరాచకాలు మామూలుగా లేవట. దాంతో ఊర్లో వాళ్ళు మొత్తం ఈయనకి చెప్తే అక్రమ కట్టడం అది అని చెప్పంటే దానిని కూల్చుతారా లేదని చెప్పేసి ఈయన భీష్మించి కూర్చున్నాడు ఆయన కారుతోనే నడు రోడ్లో. దాంతో జేసీబీ తెచ్చి కూల్చున్నారు. మరి అది ఎవరు కూల్చారు? అధికారులు ఇప్పుడు అక్కడ లేరట. ఆ తర్వాత అధికారులు వచ్చారు, మొత్తం పాక్షంగా కూల్చారు. ఈలోపు అతను వెళ్ళి కేసు పెట్టాడు, నా దగ్గర అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, అది అక్రమ కట్టడం కాదు, నా బిల్డింగ్ని ఎందుకు కూల్చారని చెప్పేసి. దాన్ని చంద్రబాబు నాయుడు ఏం చేశారు, ఇమీడియట్గా యాజ్ పర్ రూల్ ఫాలో అవ్వడం పోలీసులు చెప్పారు. పోలీసులు కేసు ఫైల్ చేశారు ఈ కొలికపూడి శ్రీనివాస్ మీద. ఇప్పుడు ఇతనేమన్నాడు, నేను ఒక ఎమ్మెల్యేగా గెలిచా, ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ప్రజలు నా దగ్గరికి వచ్చేది పలానా సమస్య అని చెప్పినప్పుడు, అది అక్రమ కట్టడం అని చెప్పి తేలినప్పుడు, అవతల దుర్మార్గుడని తేలినప్పుడు, ప్రజలకు న్యాయం చేయాల్సిన బాధ్యత నాకు ఉన్నప్పుడు నేను ఆ మాత్రం కూడా చేయకపోతే ఇక ఈ రాజకీయం ఎందుకు, నాకు ఈ పదవి ఎందుకు అని చెప్పేసి అన్నాడు. నేను నా ఫేస్బుక్లో క్లియర్గా పెట్టున్నా, చంద్రబాబు నాయుడు తన లీడర్ అని చెప్పేసి నేను గుర్తించకపోయినా, వైసీపీ వాళ్ళు అధికారంలో చేసిన అరాచకం అని అనుకోకుండా అది పాలన నేను అనుకున్నా, ఈయన ఇప్పుడు ఎమ్మెల్యే గెలుచున్నాడు, ఎమ్మెల్యే గెలిచిన లౌక్యంగా ఉండాలనే విషయం నీకు తెలియకపోయినా ఈయన త్వరలో రాజకీయాలకి దూరంగా ఉండటం ఖాయం అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టారు. దాన్ని కొంతమంది టీడీపీ వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు, వైసీపీ వాళ్ళు అరాచకాలకు పాల్పడ్డారు, ఇంక ఈ మాత్రం కూడా చేయకపోతే ఎట్లా టీడీపీ వాళ్ళు అని చెప్పేసి. ఇంకొంతమంది వైసీపీ వాళ్ళు అట్లా చేశారనే కదా ఇప్పుడు వీళ్ళని గెలిపించింది, ఇప్పుడు వీళ్ళు కూడా అలా చేస్తే అట్లని మరి కొంతమంది అన్నారు. సో ఇప్పుడు నేను అదే పాయింట్కి వస్తున్నా. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వ్యవస్థని law and order, rule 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 for all అన్నట్టుగా నడిపిస్తాడు. అలాంటప్పుడు గచ్చికొక గలీజ్ పనిచేసింది కదని మనకే ఆ ఛాన్స్ వచ్చిందని చెప్పేసి మనం కూడా అలా చేస్తే అట్ట కాదు కదా. అదే విషయం కొలికలపూడికి చెప్పాడు చంద్రబాబు గారు. ఏమని? మనం చట్ట ప్రకారం వెళ్ళాలా, అది అక్రమని తేలిందనుకో చట్టం తన పని తాను చేసుకుపోయిద్ది, సక్రమని తేలిందనుకో దొరుకుతాడు ఎక్కడో చోట అని చెప్పులు ఉన్నాడు. నా తెలియదు, నేను అంటున్నా ఎక్కడో దొరుకుతాడు. అధికారంలో మనం 5 ఏళ్ళు ఉంటాం. సో కొంచెం స్థిమితంగా ఉంటూ ఆవేశం తగ్గించుకొని పద్ధతిగా చక్కగా లౌక్యంగా ఉంటూ వినమ్రంగా ఉంటూ ఉంటే బాగుంటుంది, అధికారంలో ఉన్నాం మనం అని చెప్పి ఆయన చెప్తే ఇంకా ఆయన కుదుట పడ్డాడని చెప్పేసి అన్నారు. నా వీడియో మెయిన్ ఇంటెన్షన్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో చాలామంది టీడీపీ వాళ్ళు ఉంటారు, తక్కువ మంది వైసీపీ వాళ్ళు ఉంటారు. టీడీపీ అయినా వైసీపీ అయినా మీరు గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒకటి, చంద్రబాబు నాయుడు అంటే రూల్స్ ఫాలో అవుతాడు, చంద్రబాబు నాయుడు అంటే అందరూ సమానమే అన్నట్టుగా చూస్తాడు, చంద్రబాబు నాయుడు అంటే అధికారులు కూడా ఒక నమ్మకం, ఆయన చెప్పింది మనం చేయటం వల్ల మనకి ఏ ఇబ్బంది రాదని. అదే జగన్ రెడ్డి చెప్పింది చేయటం వల్ల జైలుకి వెళ్ళే వాళ్ళు కొంతమంది, ఉద్యోగాలు పోయే వాళ్ళు కొంతమంది, ఓ అబ్బాయి కథ వేరు. సో కన్క్లూజన్ ఏంటి ఇప్పుడు? చట్ట ప్రకారంగా చూసుకుంటూ ఉన్నా వైసీపీ నేతల అక్రమ కట్టడాలు, చట్ట ప్రకారం చూసుకుంటూ ఉన్నా వైసీపీ భవనాలు వచ్చేసి పరిమితులు లేకుండా ఉండటాలు, ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఎక్కడ కూడా టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ సొంతంగా వెళ్ళి ఏది చేయాల్సిన అవసరం లే. జస్ట్ ఒక కేసు పెడితే చాలు, వాళ్ళు పోలీస్ కేసు ఫైల్ చేసి విచారణ కనుక చేస్తూ ఉంటే ఆ అనుమతులలో ఈ అనుమతుల్లో అసలు ఆ స్థలం వాళ్ళది కాదు, లైక్ ఇవన్నీ కూడా బయటపడితే అప్పుడు రెవెన్యూ వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. కోర్టుకు వెళ్ళినా కోర్టు ఏం చెప్పింది? చట్టానికి లోబడే ఉండండి అని మేము చెప్పాం కాబట్టి ఒకవేళ బిల్డింగ్లు కోల్చాలి అన్నా కానీ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండేలా చూసుకోండి అని చెప్పాం కాబట్టి ఆ రకంగా మీరు ఉన్నారా లేదా చెక్ చేస్తే ఆ ఉన్నారా అనుకుంటే సైలెంట్ అవుతారు వాళ్ళు కూడా. మీకు అర్థమవుతుందా? కుదురుగా ఉండండి, చట్ట ప్రకారం నడుచుకోండి, జరగాల్సిన మొత్తం జరుగుతూనే ఉంటాయి అండ్ ప్రజలకు తెలియాల్సిన మొత్తం తెలుస్తూనే ఉంటాయి.